అందరికీ హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కరుణక్కనండి.
ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉసిరికాయ నువ్వుపప్పు పచ్చడి అండి. ఉసిరికాయ ఈ సీజన్లో తినాలి అంటారు కదా, ఉసిరికాయ బెనిఫిట్స్ అందరికీ తెలిసిందే కదండి. ఉసిరికాయ తినటం వల్ల అందం కాడ నుండి ఆరోగ్యం వరకు చాలా మంచిదని మన పెద్దలైతే చెప్తూ ఉంటారు కదా. ఈ కార్తీక మాసంలో కంపల్సరీగా ఉసిరికాయ అన్నది ఒక్కటైనా కానీ తినాలి అని మన పెద్దలైతే చెప్తూ ఉంటారు కదండి. ఇప్పుడు మనకి ఈ చలికాలం వచ్చిందంటేనే సీజనల్గా వ్యాధులన్నీ వస్తూ ఉంటాయి కదండి వాతావరణ మార్పుల వల్ల. ఇలాగ ఈ ఉసిరికాయ ఒక్కటి తిన్నా కానీ మనకి సి విటమిన్ అన్నది మన బాడీకి అయితే చక్కగా లభ్యమవుతుంది కదండి. అందుకని కంపల్సరీగా తినాలని పెట్టుంటారే మన పెద్దోళ్ళు. మరి ఇప్పుడు మనం రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామండి. నేను ఉసిరికాయలు అయితే తీసుకున్నానండి. ఈ పచ్చడి కోసం అయితే నేను ఎండుమిర్చి పచ్చిమిర్చి రెండు అయితే తీసుకున్నానండి. చాలా బాగుంటుందండి రెండు కలిపి చేస్తేను. నువ్వుపప్పు అయితేను ఒక రెండు స్పూన్లు అయితే తీసుకున్నానండి నువ్వుల్ని. ఇప్పుడు మనం ఉసిరికాయలని శుభ్రంగా కడిగేసేసి ఓ చిన్న గిన్నెలోకి అయితే తీసుకొని వాటర్ వేసేసి స్టవ్ వెలిగించుకొని ఉడికించుకుందామండి. మూత పెట్టేసి ఉసిరికాయలు చక్కగా ఉడికిపోవాలండి బాగా. కొంతమంది ఆయిల్లో కూడా వేయించుకుంటారండి, కానీ అలా వేయించుకొని చేసుకుంటేను పచ్చడి అన్నది నలుపు అన్నది వస్తుంది, గట్టిగా అయితే ఉంటుందన్నమాట. మనం ఇలా ఉడికించి చేసుకుంటేను పచ్చడి చక్కగా కన్సిస్టెన్సీ అన్నది లూజ్గా ఉంటుంది, పచ్చడి కూడా నలుపు రాకుండా ఉంటుంది అనమాట. చూసారు కదా చక్కగా ఉడికిపోయినాయి. ఈ ఉసిరికాయలన్నీ తీసి ఒక పక్కన పెట్టుకొని చల్లార్చుకుందామండి. ఇప్పుడు వేరే ప్యాన్ అయితే స్టవ్ మీద పెట్టుకొని నువ్వులైతే దోరగా వేయించుకుందామండి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి, మరి మాడితేనే నువ్వులన్నీ చేదు వస్తుంది కదా. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయినాయి కదా, ఒక గిన్నెలోకి అయితే తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఎండుమిర్చి అయితే అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని వేయించుకుందామండి. చక్కగా ఇవైతే వేగిపోయినాయి ఎండుమిర్చి కూడాను. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేయించుకుందామండి. పచ్చిమిర్చిని వేయించేటప్పుడు కూడా లో ఫ్లేమ్లో చక్కగా మూత పెట్టేసి మగ్గించుకుందామండి. పచ్చిమిర్చి వే వేగే కంటేనే ఉడికితే, ఆయిల్లో ఉడికితే లో ఫ్లేమ్లో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కదండి. అలాగా చక్కగా లో ఫ్లేమ్లో అయితే ఒకటికి రెండు సార్లు కలుపుకుంటా మధ్య మధ్యలో మూత పెట్టేసి వేయించుకుందామండి. మినిమం ఒక పది నిమిషాలన్నా పడుతుందండి పచ్చిమిర్చి అన్నది చక్కగా ఉడికి వేగటానికి. లో ఫ్లేమ్లో పెట్టాం కదా, హై ఫ్లేమ్లో అయితే పైన మాడిపోతుంది కానండి, లోపల అన్నది ఉడకదు, పసరోసన అన్నది వచ్చింది అనమాట పచ్చడి అన్నది. ఇలా చక్కగా లో ఫ్లేమ్లో వేయించుకుంటేను టేస్ట్ అన్నది బాగుంటుందండి. చూసారు కదా చక్కగా వేగిపోయినాయి పచ్చిమిర్చి అన్నవి. ఇప్పుడు స్టవ్ అన్నది ఆపేద్దామండి. ఇప్పుడు ఉసిరికాయలు అయితే చల్లబడ్డాయి కదండి, వీటిని అయితేను మనం చక్కగా గింజనైతే వేరు చేసేద్దామండి. ఉసిరికాయల్లో ఉన్నటువంటి పప్పుని తీసేసి చక్కగా వీటన్నిటిని ఇలాగ విడదీసేద్దామండి. నాకు ఇంకా చల్లారలేదండి, కాలుతుంది ఉసిరికాయలు.
ఫోన్ ఛార్జ్ లేదని తీసాను అనమాట. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ జార్లోకి మనం ఈ ఎండుమిర్చి అన్నది తీసుకున్నాం కదండి, అందులోనే మనం నువ్వుపప్పు వేయించి నువ్వుపప్పు పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసి అందులోనే కొద్దిగా ఉప్పు అయితే వేసుకుందాము. ఉప్పు కొద్దిగానే వేయండి, తర్వాత చాలా పోతే వేసుకోవచ్చు. జీలకర్ర అన్నది కొద్దిగా యాడ్ చేశాను అనమాట. జీలకర్ర వేయటానే టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది కదండి. ఇందులోనే ఒక వెల్లుల్లి రెబ్బ అయితే వేసానండి, వేసి మిక్సీ పట్టానండి. ఈ కార్తీక మాసంలో కొంతమంది ఉల్లి వెల్లుల్లి వాడరండి, నచ్చిన వాళ్ళు స్కిప్ చేసేయండి. చూసారు కదా, ఇలా మెత్తగా అయితే పట్టుకున్నాను. ఈ టైంలో మనం ఉసిరికాయలు అన్నది వేసేద్దామండి. ఉసిరికాయలు ముందే వీటితో పాటు వేసేయచ్చు కదా అంటారేమో, ఎందుకంటేను అవి ముందే వేసేస్తేను మరీ మెత్తగా అయిపోతాయి కదా. ఆఖరిగా వేస్తేను చక్కగా బరక బరకగా మధ్య మధ్యలో పులుకులు తగ్గుతూ చాలా బాగుంటుందండి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం పోపు అయితే పెట్టుకుందాము. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, పచ్చెనగపప్పు, మినపప్పు ఇవన్నీ వేసేసి వేగాక నాలుగు ఎండుమిర్చి అయితే వేసి వేయించుకున్నానండి. ఎండుమిర్చి కూడా వేగినాయి కదండి. ఈ టైంలో మనం కొద్దిగా కరేపాకు అన్నది వేసుకుందాం. కరేపాకు కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగుంటుందండి, టేస్ట్ అన్నది స్మెల్ బాగుంటుంది కదా పోపుకి. కరేపాకు ఎక్కువగా వేసుకుంటేనే. ఇందులో నచ్చితే ఇంగువ అన్నది యాడ్ చేయండి. నేను ఇంగువ అయితే వేసానండి. ఇంగువ వేయటం చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. తరచుగా మనం ఇంగువ తీసుకుంటేను స్టమక్లో ఉన్నటువంటి నులి పురుగులు అవన్నీ పోతాయి అంటండి, గ్యాస్ అన్నది ఫామ్ అవ్వదంట. ఇందులో చిన్నులపై తరుగు అయితే వేసానండి. నచ్చితే ఏంటి చెప్పాను కదండి, కొంతమంది తినరు కదా. ఇందాక మనం ఉసిరికాయలు అన్నవి ఉడికించిన వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్తో మిక్సీ జార్లో కొద్దిగా ఒకసారి కలిగి పెట్టేసి ఆ వాటర్ అయితే వేసేద్దాం. ఇందులో పచ్చడికి చక్కగా మనకి లూజ్గా కూడా వస్తుంది కదా పచ్చడి అన్నది. చూసారు కదా ఎంత చక్కగా ఉందో, చాలా టేస్టీగా ఉండి ఉసిరికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఈ నువ్వులు చక్కగా హెల్త్కి మనకి మంచిదే కదండి. ఈ సీజన్లో నువ్వులు ఉసిరికాయ తీసుకుంటే ఇంకా ఆరోగ్యం గురించి చెప్పక్కర్లేదు కదా. మరి ఇంకెందుకండి ఆలస్యం, నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి. నచ్చితే కనుక లైక్ ఇవ్వండి.
Please subscribe my channel. Thanks for watching.